భేదాలు లేకుండా కొద్ది పేద వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కూర్చొని ధర్నాలు చేస్తూ రిలే నిరాహార చేస్తూ ఈరోజు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తా ఉన్నారంటే బలంగా ఈ కోరిక ఉంది కాబట్టి ఖచ్చితంగా చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఇదే కాదు, ఆదోని మండలాలు కూడా చేయాల, ఎందుకంటే పెద్ద తుంబళం మండలం కూడా అవసరమే ఉంది కాబట్టి పెద్ద తుంబళం కూడా మండలం చేయాలని చెప్పేసి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీరు రాండి, ఏదన్నా ఉన్నా ఎంక్వైరీ చేయండి. ఆ ఎంక్వైరీలో ఏదైనా ప్రజా దగ్గర వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ద్వారా వినతి పత్రాలు తీసుకొని మీరు ఖచ్చితంగా పెద్ద తుంబళం మండలం చేస్తుంది. మళ్ళీ ఆల్రెడీగా మీరు పెద్ద మండలం చేస్తూ ఉంటారు కాబట్టి దానికి ఏం తిరగలేదు. మిగతా మండలాలు ఆదోని మండలం దాదాపు 42 విలేజ్లు ఉన్నాయి కాబట్టి మీరు దాదాపుగా 3 మండలాలుగా విభజించి ఖచ్చితంగా చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఏదున్నా కూడా ఈరోజు ఒక మహిళ ఎంపీ గారు మొదటి నుంచి ఎంపీగా ఉన్నప్పుడు కూడా మన రేణుకమ్మ గారు అందరికి అందుబాటులో ఉంటూ అన్ని రకాలుగా చెప్పిన వెంటనే ఆమె ఫండ్స్ రిలీజ్ చేసి ఈరోజు మన మైనార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఆ రోజుల్లోన శాంక్షన్ చేసింది షాదీఖానాకి. ఇలాంటి వ్యక్తి కూడా చెప్పిన వెంటనే ఈరోజు వచ్చింది. ఏమ్మా ఇట్లా ఆదోనిలో కూర్చున్నారు, అందరూ వచ్చిపోయినారు, మీరు కూడా మాజీ ఎంపీ కాబట్టి మీరు కూడా రావాలంటే పెద్ద ఎత్తున దండను వేసుకుని వెనకొచ్చింది. ఏ ఆమె ఒకటే రాలే, దాదాపుగా 500 మంది 600 మందితో ఈరోజు వచ్చి మద్దతు తెలుపుతా ఉందంటే ఆమెలో ఎంత బలంగా జిల్లా కావాలని కోరుకుందా ప్రజల్లో అని చెప్పేసి కూడా చెప్పేసి గట్టిగా చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ప్రతి నియోజకవర్గంలో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏదైతే ఈ రోజు బలంగా ఎంత బలంగా ఈ రోజు ఎంపీ గారు మాజీ ఎంపీ గారు వచ్చినా రిలే నిరాదీక్ష ఉన్న వాళ్ళకందరూ దండలేసి ఈ రోజు అన్ని విధాలుగా మద్దతు తెలుపుతా ఉన్నారో, సంఘీభావం తెలుపుతా ఉన్నారో, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఏదైనా ఉన్నా బలంగా కూడా మీరు ఇక్కడైతే ఆదోనిలో చేస్తా ఉన్నారో మీరు కూడా మీ నియోజకవర్గాల్లో కూడా రిలే నిరాహార దీక్షలు చేసి పెడితే అది గర్వకారణం మనకని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ఏదున్నా కూడా ఈరోజు మా రేణుకమ్మ గారు చెప్పిన వెంటనే హైదరాబాద్ లో ఉన్నాయమ్మ, ఈడ ఎమ్మిగనూరులో లేదు, హైదరాబాద్ లో ఉంటే ఎమ్మిగనూరుకు వచ్చి వాళ్ళందరి నాయకులతో మాట్లాడుకొని అదే కాకుండా అందరితో కలిసిమెలిసి వస్తూ ఈ రోజు వచ్చి నాకు కూడా తెలియదు ఇన్ఫర్మేషన్ ఇంతమంది వస్తారని చెప్పేసి, అనుకోకుండా ఇంతమంది వచ్చినప్పుడు మళ్ళీ పోలీస్ పర్మిషన్ తీసుకొని ఈ రోజు లేదు సార్ ఇట్లా వచ్చారు, ఏదన్నా కానీ పెద్ద మనిషి చేసుకోండి, ఏదో జిల్లా కోసం వాళ్ళంతా ఆ మద్దతు తెలిపేకి వచ్చారు కాబట్టి మీరంతా కూడా సపోర్ట్ చేయాలంటే వాళ్ళు కూడా ఏమీ మాట్లాడలేదు, సహకారం ఇస్తామని చెప్పేసి కూడా ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదో మనం చెప్పిన వెంటనే వచ్చిన రేణుకమ్మ గారు కూడా ఈరోజు నా శిబిరం తరఫున ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఈరోజు ఆటో యూనియన్ వాళ్ళు ఏదైనా కానీ ఆటో నడిపితేనే వాళ్ళకి ఏదన్నా కానీ జీవనోపాధి. అయినా ఒక రోజు పోతే పోని, ఏదున్నా మాకు సమస్య జిల్లా కావాలని చెప్పేసి ఆలోచన ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆటో సంబంధించిన డ్రైవర్లంతా కూడా ఈరోజు రిలే నిరాహార దీక్షలో పాల్గొని ఈరోజు సపోర్ట్ చేసినందుకు కూడా సంతోషపడతా ఉన్నాం. మేము కూడా మా సంఘీభావం తెలుపుతా ఉన్నాం. ఎన్ని రోజులైనా మేము ఏదైనా మీరు జిల్లా చేశాక మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది.